హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా useful tips and unique tips అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది మీరు వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళ పని కూడా ఈజీ అవుతుంది. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి ఇది అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి. నార్మల్గా మనం ఎగ్స్ అయితే కామన్గా ఒకేసారి తెచ్చుకున్నప్పుడు డజన్, హాఫ్ డజన్ ఇలానైతే తెచ్చుకుంటాము. ఇలా తెచ్చుకొని మనం డైరెక్ట్ బయట కవర్లో పెట్టాము అనుకోండి, if in case మన చేయి జారింది అనుకోండి, ఎగ్స్ అన్నీ కూడా పగిలిపోతాయి. అలా పగలకుండా ఉండాలి, ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే మనం చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ని ఇక్కడ ఏదైతే ఎగ్ కింది పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్కి అప్లై చేసి ఎగ్ ట్రేలో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే ఎగ్స్ అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం ఏదైతే ఆయిల్ అప్లై చేసామో ఆ పార్ట్ అనేది ఎగ్ ట్రేలో ఉండేలాగా రిమైనింగ్ పార్ట్ అనేది పైనకు వచ్చే విధంగా పెట్టాము అనుకోండి, మనకి చాలా డేస్ వరకు ఎగ్స్ అయితే ఫ్రెష్గా ఉంటాయి. మనకి ఎప్పుడైనా కావాలి అన్నప్పుడు డైరెక్ట్గా యూస్ చేసుకునేలాగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టడం కంటే ఇలా ట్రేలో పెట్టి ఆయిల్ అప్లై చేసి బయట పెట్టాము అనుకోండి, మనకి దానిపైన ఫంగస్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి అయితే రావు. ఎన్ని రోజులున్నా సరే ఫ్రెష్గానైతే ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా అందరి ఇళ్లలో కూడా ఫ్రిడ్జ్ని అయితే కామన్గా వాడతారు. మనం ఎవ్రీ టైం ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి క్లోజ్ చేయడం వల్ల మన చేయి మరకలు, డస్ట్ అనేది పడి ఫ్రిడ్జ్ అంతా కూడా జిడ్డుగా పట్టిపోతుంది. కొన్నిసార్లు మన కిచెన్లో ఫ్రిడ్జ్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఆయిల్ మరకలు అంతా కూడా దానిపైన పడిపోతాయి. వాటిని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే కొంచెం గోరువెచ్చని వాటర్లో కోల్గేట్ టూత్పేస్ట్ అలాగే కొంచెం బేకింగ్ సోడా, ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని నీట్గా తడుపుకొని ఇలా మనకి ఏదైతే ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఆ ఫ్రిడ్జ్ కనుక మొత్తం కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, అందులో నుండి బ్యాడ్ స్మెల్ అనేది రాదు. అలాగే మనకి మొండి మరకలు, జిడ్డు మరకలు అనేది ఉంటాయి కదా, అవి కూడా తొందరగా వదిలిపోతాయి. మనకి ఇక్కడ ఏదైతే పేస్ట్ అప్లై చేయడం వల్ల కుక్కర్లో ఇలా రబ్బర్స్కి ఏదైతే డస్ట్ పట్టి కొంచెం స్మెల్ లాగా వస్తుంది. ఇలా మనం పేస్ట్తో క్లీన్ చేయడం వల్ల మనకి స్మెల్ అనేది పోతుంది. అలాగే ఎన్ని డేస్ అయినా సరే మనకి ఫ్రిడ్జ్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇలా వీక్లీ వన్స్ ఆర్ 15 డేస్కి ఒకసారి కనుక ఫ్రిడ్జ్ని కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. అలాగే డస్ట్ అనేది కూడా తొందరగా పట్టదు, లోపల ఉండే రబ్బర్ కూడా తొందరగా పాడవకుండా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్ క్లీన్ చేసే ప్రతిసారి మనకి సోప్స్తో కానీ లిక్విడ్స్తో కానీ అవసరం లేకుండా ఇలా టూత్పేస్ట్తో కనుక మనం క్లీన్ చేసాము అనుకోండి, చూడడానికి చాలా మంచి షైనింగ్ అనేది వస్తుంది. ఫ్రిడ్జ్ అనే కాదు, మనం ఇంట్లో యూస్ చేసే మిక్సీ కానీ అలాగే నార్మల్గా కబోర్డ్ డోర్స్ కానీ ఇవి ఉంటాయి కదా, వీటన్నిటిని వీటితో కనుక క్లీన్ చేసామనుకోండి చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. మురికి కూడా చాలా తొందరగా వదిలిపోతుంది, చూడడానికి చాలా నీట్గా ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మన ఇంట్లో బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతాయి కిచెన్లో. మనం నైట్ పడుకునే ముందు ఎంత నీట్గా క్లీన్ చేసినా సరే కొన్నిసార్లు కిచెన్లో బల్లులు బొద్దింకలు అయితే విపరీతంగా తిరుగుతాయి. అలా బల్లులు బొద్దింకలు తిరగకుండా ఉండాలి అంటే నైట్ పడుకునే ముందు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనకి ఏదైనా ఒక ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ తీసుకొని ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని దాన్ని పౌడర్ లాగా చేసి వేసుకోవాలి. అలాగే దాంట్లో కొంచెం పసుపు అనేది ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ రెండింటిని బాగా కరిగేంత వరకు గిన్నెలో మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్ప్రే బాటిల్లో కానీ లేదు అంటే ఇలా కాటన్ క్లాత్ కానీ తీసుకొని మొత్తం తడిపి మనకు ఇంట్లో గ్యాస్ స్టవ్ పైన కానీ కిచెన్ కౌంటర్ టాప్ పైన కానీ మనకి బల్లులు బొద్దింకలు ఎక్కువగా నైట్ ఎక్కడ తిరుగుతాయో అక్కడ కనుక ఇలా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి కిచెన్ కానీ కౌంటర్ టాప్ కానీ గ్యాస్ కానీ చాలా నీట్గా ఉంటుంది. మనం నైట్ పడుకునే ముందు ఇలా కనుక క్లీన్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా కిచెన్లో ఒక్క బల్లి ఒక్క బొద్దింక కూడా కనిపించదు. మనం ఎవ్రీడే నైట్ ఇలా క్లీన్ చేసి పడుకున్నాము అనుకోండి, మనకి బల్లులు బొద్దింకలు అనేది అయితే కనిపించవు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ప్రెషర్ కుక్కర్ని అయితే ఇంట్లో రెగ్యులర్గా వాడతాము. కొన్నిసార్లు ప్రెషర్ కుక్కర్లో ఏదైనా డస్ట్ ఫామ్ అవ్వడం వల్ల అందులో విజిల్ అనేది సరిగ్గా రాదు. పెట్టగానే మనకి కొద్దిసేపటికే పప్పు అనేది మాడిపోతుంది. అలా మాడకుండా మనకి పెట్టిన వెంటనే విజిల్ అందులో రావాలి అంటే అందులో కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది ఆ హోల్స్లో వేసి మనం ఒక్కసారి కనుక క్లీన్ చేసి విజిల్ కనుక పెట్టాము అనుకోండి, మనకి పెట్టిన వెంటనే విజిల్ అనేది వచ్చేస్తుంది. కుక్కర్ అనేది ఎన్ని డేస్ ఉన్నా పాడవకుండా ఉంటుంది. ఇలా మనం కుక్కర్ క్లీన్ చేసిన ప్రతిసారి ఒక డ్రాప్ ఆయిల్ కనుక వేసి ఇలా కనుక పప్పు పెట్టేటప్పుడు కుక్కర్ పెట్టేటప్పుడు ఇలా కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి పెట్టిన వెంటనే విజిల్ అనేది వచ్చేస్తుంది. పప్పు కానీ రైస్ కానీ తొందరగా ఉడికిపోతుంది. ప్రజెంట్ డేస్ ఏంటంటే ఏజ్తో సంబంధం లేకుండా అందరికీ కూడా మోకాళ్ళ నొప్పులు అనేది కామన్గా వస్తున్నాయి. దానికోసం different different treatments, different different tablets అనేది వాడుతున్నారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇలా కనుక మనము ఎవ్రీడే ఒక 1 మంత్ కనుక జ్యూస్ తాగాము అనుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనకి చాలా రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అన్నెసెసరీగా మనకి ట్యాబ్లెట్స్ వాడి సైడ్ ఎఫెక్ట్స్ కంటే ఇలా నైట్ పడుకునే ముందు ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని మనకి ఇంట్లో యూస్ చేసే బెండకాయలు ఉంటాయి కదా, కర్రీకి వాడుకునే బెండకాయల్ని ఇలా కట్ చేసి ఒక 2 బెండకాయల్ని ఒక గ్లాస్ వాటర్లో వేసి నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ లేసి ఆ జ్యూస్ని కనుక తాగాము, బెండకాయలు తీసేసి ఆ జ్యూస్ని కనుక తాగాము అనుకోండి, మోకాళ్ళలో గుజ్జు అనేది పెరుగుతుంది. మనకి మోకాళ్ళ నొప్పులు, కొంతమందికి మోకాళ్ళు అరిగిపోవడం అలా ఉంటుంది కదా, ఇలా ఒక 1 మంత్ కనుక కంటిన్యూస్గా తాగారు అనుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చాలా తొందరగా క్విక్ రియాక్షన్ అనేది ఉంటుంది. మనం అన్నెసెసరీగా ట్యాబ్లెట్స్ వాడకుండా ఇది ఒక మంచి టిప్, తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా కామన్గా అన్ని కర్రీస్లో వేయడానికి అల్లం అయితే వాడుతూ ఉంటాము. మనం మార్కెట్ నుండి తీసుకొచ్చినప్పుడు అల్లం అనేది భూమి నుండి తీస్తారు కాబట్టి దానికి ఎక్కువ డస్ట్, మట్టి అలానే ఉండిపోతుంది. మనకు చాలా తొందరగా వదిలిపోవాలి అంటే కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత ఈ అల్లంని అందులో వేసి ఒక 10 మినిట్స్ కనుక వదిలేసి తర్వాత కనుక వాటర్తో క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే డస్ట్ అనేది తొందరగా వదిలిపోతుంది. మనం నార్మల్ వాటర్లో వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచినా సరే తొందరగా వదిలిపోదు. ఇలా సాల్ట్ వాటర్లో ఒక 10 మినిట్స్ ఉంచాము అనుకోండి, మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, 10 మినిట్స్లోనే అందులో ఉండే మట్టి అంతా కూడా పైకి అనేది ఫామ్ అవుతుంది. ఒకసారి మనకి ఎక్కువగా మరీ డస్ట్ ఉంది అనుకోండి, టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు. నార్మల్ డస్ట్ ఉంది అనుకోండి, ఇలా చేత్తో అంటూ నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అల్లం అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము చాలామంది ఇళ్లలో రెగ్యులర్గా పప్పు అనేది వండుకుంటారు. మనం పప్పు అనేది వండుకున్నప్పుడు అది తొందరగా ఉడకాలి, మనకి పెట్టిన వెంటనే విజిల్ రావాలి, ఒక 5 to 10 మినిట్స్లో కంప్లీట్ అవ్వాలి అంటే మనకి పప్పు చేయడానికి ఒక 20 మినిట్స్ ముందే ఇలా పప్పును అనేది నానబెట్టుకోవాలి.
తర్వాత మనం కుక్కర్లో వేసి మనకి దానికి తగ్గట్టుగా వాటర్ పోసి ఒక స్పూన్ కనుక ఆయిల్ వేస్తే పొంగకుండా ఉంటుంది.
మనకు అందరి.
ఇళ్ళలో కూడా కామన్గా ఇడ్లీకి కానీ దోశకి కానీ చేయాలంటే పల్లీలు పుట్నాలు అయితే తెచ్చుకుంటాము. మనం మార్కెట్ నుండి తీసుకొచ్చినప్పుడు అందులో కొంచెం అయితే తడిగా ఉంటుంది. అలా తడిగా ఉండడం వల్ల తొందరగా బూజెక్కుతాయి, చేదనేది వస్తాయి. అలా చేదు రాకుండా ఉండాలి అంటే ఆ బాక్స్లో కొంచెం బియ్యం వేసి అలాగే కొన్ని బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, ఆకులు వేసి మనం గట్టిగా గాలి తగలకుండా మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే మనకి పురుగు అనేది పట్టవు, చేదు అనేది రావు, చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇలా తెచ్చుకున్న ప్రతిసారి కనుక ఇలా స్టోర్ చేసుకున్నాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే పురుగు అనేది పట్టవు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు కానీ పూరి అలాంటివి చేసినప్పుడు మనకి ఆయిల్ అనేది అందులో కొంచెం ఫుడ్ పార్టికల్స్ అనేది మిగిలిపోతాయి. మనం అలానే కర్రీలో వేసాము అనుకోండి, ఆ ఫుడ్ పార్టికల్స్ వల్ల టేస్ట్ అంతా కూడా పోతుంది. దాన్ని మీరు ఈజీగా ఇలా క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా ఒక బౌల్ తీసుకొని టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, ఆ స్ట్రైనర్ పెట్టేసి టిష్యూ పేపర్ అనేది వేసి అందులో నుండి ఈ ఆయిల్ని కనుక వేసాము అనుకోండి, డస్ట్ అంతా కూడా పైనే ఆగిపోతుంది. మనకి ఏదైతే ఫ్రెష్ ఆయిల్ ఉంటుంది కదా అదంతా కూడా కిందకి కారిపోతుంది. తర్వాత మనం కర్రీస్లో కానీ ఎందులోకైనా కూడా వేసుకోవడానికి చాలా నీట్గా ఉంటుంది. మనం రీయూజ్డ్ ఆయిల్ అనేది ఇలా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, కర్రీస్కి కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం చూడడానికి కూడా రీయూజ్డ్ అనకుండా చాలా నీట్గా కనిపిస్తుంది. మనం డైరెక్ట్ స్ట్రైనర్తో కనుక స్ట్రెయిన్ చేసాము అనుకోండి, చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అనేది అందులో పడిపోతాయి. ఇలా టిష్యూ వేయడం వల్ల ఫుడ్ పార్టికల్స్ అనేది పైన మిగిలిపోతాయి, ఓన్లీ ఆయిల్ మాత్రమే కిందికి కారిపోతుంది. ఇలా మనం డీప్ ఫ్రై కానీ పూరి అలా చేసిన ఆయిల్ని ఇలా రీయూజ్డ్ అనేది చేసుకోవచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పటివరకు మీరు చూసిన టిప్స్లో మీకు ఏ టిప్ యూజ్ అవుతుందో కూడా కామెంట్ చేయండి. మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఆ టిప్స్ చేయడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని subscribe చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. కిచెన్ రిలేటెడ్ టిప్స్ కానీ, కుకింగ్ టిప్స్ కానీ, అలాగే గార్డెనింగ్ టిప్స్ కానీ చాలా టిప్స్ అయితే ఉన్నాయి. మీకు ఏదైనా టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని అయితే ఫాలో చేయండి.